హాయ్ మామ. మామ, రేపు వినాయక చవితి కదా, సో మా వాడిని మార్కెట్ పంపించానని ఇవన్నీ తీసుకొచ్చాడు. మా వాడికి టెన్ థౌజండ్ నైరా ఇచ్చాను. ఇవన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ నైరా అయ్యాయంట. అలాగే వాడి ట్రాన్స్పోర్టు, అలాగే మనకి ఏటీఎమ్స్ ఎలా ఉంటాయో ఇక్కడ పిఓ ఆఫీస్ ఉంటాయి, ఆ ఛార్జెస్ అన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయ్యాయంట. ఏమరా అంటే ఛార్జెస్ పెంచేశారండి అని అంటున్నాడు. మరి పేపర్ లీక్ అయిందో ఏంటో తెలియట్లేదు. మన ఇండియాలోనే కష్టాలు అనుకుంటే ఫెస్టివల్ ముందు రేట్లు పెంచేస్తారంటే ఇక్కడ నైజీరియాలో కూడా మాకు కష్టాలు తప్పలేదు. అలాగే ఇది స్వీట్ కార్న్ అండి, హండ్రెడ్ థౌజండ్ నైరా. యాపిల్ ఒకటి five hundred, two thousand naira. Orange thousand naira. Banana thousand naira. Coconut వచ్చి ఒకటి ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ నైరా అంట. రెండు కలిపి three thousand six hundred naira. అలాగే షుగర్ can కూడా చెప్పాను, వాడు తీసుకొస్తున్నాడంట, ఆన్ the way అంట రెండు. ఇవన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయ్యాయంట. ఇది మా నైజీరియా మార్కెట్ అండి. అందరికీ ముందుగున్న వినాయక చవితి శుభాకాంక్షలు. సైన్ ఆఫ్ KITTU MAMA. జై హింద్.